ఇప్పుడు మనము టిప్పు సుల్తాన్ మేనమామ నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ సమాధి వద్ద ఉన్నాము. లోపల పోయి చూద్దాం రండి. టిప్పు సుల్తాన్ మేనమామ నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ సమాధి వద్దకు లోపల పోదాం రండి. మనం ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ పైన అయితే మొత్తం పడిపోయి ఉండదు. ఇక నుంచి పోతా అంటే లోపలికి ఆడ మనకు కనబడతాం కదా, అదే టిప్పు సుల్తాన్ మేనమామ నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ సమాధి.
టిప్పు సుల్తాన్ మేనమామ నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ సమాధి.
ఇక్కడ పైన రెండు అంతస్తులు ఉంది. పైన అయితే కన్నా నవాబు యొక్క మీర్ రాజా అలీ ఖాన్ సమాధి అయితే పైన మనం చూడవచ్చు. కింద అయితే కన్నా వాళ్ళ కుటుంబీకుల యొక్క సమాధులు అయితే ఉన్నాయి. బయట అంతా ఇది ప్లేస్. ఇదాన్ని పైకి ఎక్కి వెళ్ళొచ్చు. పైకి ఇక్కడ నాలుగు వైపుల నుంచి కూడా పైకి వెళ్ళొచ్చు. ఇదాన్ని కూడా పైకి వెళ్ళవచ్చు అనమాట. ఇది లోపల వేసి చూద్దాం రండి. లోపల అయితే కన్నా ఈ యొక్క నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ యొక్క వాళ్ళ కుటుంబీకుల సమాధులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ లోపల ఒకటి చూసి మా తర్వాత కొంచెంసేపు తర్వాత మనం పైకి పోదాం. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కన్నా వాళ్ళ కుటుంబీకుల యొక్క సమాధులు అయితే చూద్దాం రండి. ఇవన్నీ ఇవి అవి సమాధులు. ఇప్పుడు దాకా మనము నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ యొక్క కుటుంబీకుల సమాధులు అయితే చూసాము. కొండపై పైకి అయితే పోదాం రండి. ఇప్పుడు ఈ దాని మెటికలు ఎక్కి పైకి పోతే కన్నా మనము ఈ యొక్క నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ యొక్క సమాధిని అయితే మనం చూడవచ్చు. వెళ్ళేప్పుడు మార్గ మధ్యలో ఎన్ని కొన్ని గోడలు అయితే వస్తాయి. మనకు కనపడుతుంది కదా, అదే పైన అన్నమాట. అదే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇట్లాంటి చాలా బాగుంది ఇక్కడ. ఇదే అన్నమాట నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ యొక్క సమాధి. ఈ యొక్క సమాధి వద్ద కొన్ని పారసీక భాషలో అయితేనా రాసి పెట్టినారు. ఇదే బయట ఈ యొక్క గుర్రంకొండ కోట వద్ద అయితే మనం ఈ యొక్క మక్బరా అనే యొక్క గ్రామంలో అయితే గన ఈ యొక్క నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ యొక్క సమాధి అయితే మనం చూడవచ్చు. ఇక్కడ ఉన్న సమాధి వచ్చేసి మన టిప్పు సుల్తాన్ మేనమామ నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ యొక్క సమాధి.
గుర్రంకొండ కోట వెనక వైపు కనపడుతుంది. ఇక్కడ మనకు నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ సమాధి అయితే ఉంది.
ఇప్పుడు దాకా మనము టిప్పు సుల్తాన్ మేనమామ నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ యొక్క సమాధి అయితే మనం చూసేసినాము. కింద దిగి కిందికి పోతున్నాము.
టిప్పు సుల్తాన్ మేనమామ నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ సమాధి చూసేసినాము, వచ్చేస్తున్నాము.
రాజులు పోయారు, రాజ్యాలు అంతరించిపోయినాయి, కానీ వాళ్ళు కట్టిన కట్టడాలు మాత్రం ఇప్పటికీ స్థిరస్థాయిగా నిలిచి ఉన్నాయి. ఈ యొక్క గుర్రంకొండ కోటలో ఒకప్పుడు టిప్పు సుల్తాన్ మేనమామ నవాబ్ మీర్ రాజా అలీ ఖాన్ అయితే పరిపాలన చేశాడు. ఇక్కడే టిప్పు సుల్తాన్ కూడా చదువుకున్నది అనమాట ఈ యొక్క గుర్రంకొండ కోట వద్ద.